ओम शांति। सुनो रूहानी कहानी। आज बाबा आया, बेहद की रोशनी लाया।
बाबा आया बेहद की रोशनी देने, थके हुए दिलों को पावन करने।
कहता ओ आत्मा, अपना रूप पहचान, प्यार में मेरे तुम उड़ चलो आज।
याद की ये राह है नर्म सी हवा, मन को छूती जैसे कोई दुआ।
ड्रामा का ये खेल अनादि सजा, जो भी बीता
वही फिर से रचा। छोटी सी आत्मा पर असीम सफर, ऊपर को खींचे लगे जैसे घर।
माया के बादल चाहे घिर आए,
याद की किरणें फिर राह दिखाएं।
याद कर, याद कर अपना ही बाबा, जिसने तेरे दिल को फिर से सजाना है।
याद कर, याद कर बेहद का बाबा, जो तुझको पावन दुनिया में ले जाना है।
उड़ चलो, उड़ चलो रूहानी पंखों पर, बाबा आया बेहद की रोशनी देने। समय की धुन अब तेज सुनाई दे, दुनिया के कोने कोने में संदेश बहे।
लोग कहेंगे कहीं प्रकाश उतरा है, कोई हमें फिर से राह दिखा रहा है।
आंखों में साक्षात्कार की लहरें, दिल में उमड़ती नई दोपहरें। तुम हो वही जो जग को जगाए, जग में बाबा का प्यार फैलाए।
हम थे कभी उस स्वर्ण सुबह के वासी, फिर लौटेंगे यही है प्यासी।
ఓం శాంతి. మురళీ డేట్ 10/12/2025. మధురమైన పిల్లలారా, చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్. దానము మొదట ఇంటి వాళ్ళకి ఇవ్వాలి. మొదట ఆత్మాభిమానిగా అయ్యే శ్రమ చేయండి. ఆ తర్వాత ఇతరులకు చెప్పండి. ఆత్మగా భావిస్తూ ఎదుటి ఆత్మకు జ్ఞానం ఇవ్వండి. అప్పుడు జ్ఞాన ఖడ్గానికి పదును వస్తుంది. ప్రశ్న: సంగమయుగంలో ఏ రెండు విషయాలపై శ్రమ చేస్తే సతయుగ సింహాసనానికి యజమానులుగా అవుతారు? జవాబు: సుఖదుఖాలు, నిందాస్తుతుల్లో సమాన స్థితి ఉండేందుకు శ్రమ చేయండి. ఎవరైనా వ్యతిరేకంగా ఉల్టా సుల్టా మాట్లాడినా, కోపగించుకున్నా మీరు మౌనంగా ఉండండి. ఎప్పుడూ బదులు మాట్లాడకండి. దృష్టి పవిత్రంగా ఉంచుకోండి. వికారి దృష్టి పూర్తిగా సమాప్తమైపోవాలి. ఆత్మ అయిన మనమంతా సోదరులము. ఆత్మగా భావించి జ్ఞానం ఇవ్వండి. ఆత్మాభిమానిగా అయ్యేందుకు శ్రమ చేస్తే సతయుగ సింహాసనానికి యజమానులుగా అవుతారు. సంపూర్ణ పవిత్రంగా అయ్యేవారే సింహాసనాధికారులుగా అవుతారు. ఓం శాంతి. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలతో మాట్లాడతారు. ఆత్మ అయిన మీకు మూడవ నేత్రం లభించింది. దానినే జ్ఞాననేత్రము అని కూడా అంటారు. దానితో మీరు సోదరులని చూస్తూ ఉన్నారని బుద్ధి ద్వారా భావిస్తే కర్మేంద్రియాలు చంచలం అవ్వవు. ఈ విధంగా అభ్యాసం చేస్తూ చేస్తూ సోదర దృష్టితో చూస్తూ ఉంటే అపవిత్రంగా ఉన్న కళ్ళు పవిత్రమైపోతాయి. తండ్రి అంటూ ఉన్నారు, విశ్వానికి యజమానులుగా అవ్వాలి అంటే శ్రమ చేయాల్సి ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు ఈ శ్రమ చేయండి. శ్రమ చేసేందుకు బాబా కొత్త కొత్త పాయింట్స్ వినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు అందరినీ సోదరులుగా భావించి జ్ఞానం ఇచ్చే అలవాటు చేసుకోండి.
మనమంతా సోదరులమనే గాయనం ప్రాక్టికల్ అయిపోతుంది. ఇప్పుడు మీరు సత్యసత్యమైన సోదరులు. ఎందుకంటే మీరు ఇప్పుడు తండ్రిని తెలుసుకున్నారు. తండ్రి పిల్లలైన మీతో కలిసి సర్వీస్ చేస్తూ ఉన్నారు. పిల్లలు ధైర్యం చేస్తే తండ్రి సహాయం చేస్తారు. ధైర్యం చేస్తే తండ్రి వచ్చి సర్వీస్ చేసేందుకు ధైర్యం ఇస్తారు. ఇది సులభం కదా. ప్రతిరోజు పిల్లలు అభ్యాసం చేయాల్సి వస్తుంది. సోమర్లు అవ్వరాదు. కొత్త కొత్త పాయింట్స్ పిల్లలకు లభిస్తాయి. స్వయంగా బాబానే మనల్ని చదివిస్తున్నారని పిల్లలు మీకు తెలుసు. ఆత్మలు చదువుకుంటాయి. ఇది ఆత్మీక జ్ఞానము. దీనిని ఆధ్యాత్మిక జ్ఞానము అని కూడా అంటారు. ఇప్పుడు మాత్రమే ఆత్మీక జ్ఞానము ఆత్మీక తండ్రి ద్వారా లభిస్తుంది. ఎందుకంటే సృష్టి పరివర్తన అయ్యే సంగమయుగంలో మాత్రమే తండ్రి వస్తారు. సృష్టి మార్పు చెందినప్పుడే ఈ ఆత్మీక జ్ఞానం లభిస్తుంది. తండ్రి వచ్చి స్వయాన్ని ఆత్మగా భావించండి, ఆత్మీక జ్ఞానం ఇస్తారు. ఆత్మ శరీరం లేకుండా ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత శరీరాన్ని ధరిస్తుంది. ప్రారంభం నుండి ఇప్పటి వరకు ఆత్మ 84 జన్మలు తీసుకుంది. కానీ నెంబర్ వారుగా ఇక్కడకు ఎలా వచ్చి ఉంటారో వారు అదేవిధంగా జ్ఞానయోగాలలో శ్రమ చేస్తారు. కల్పక్రితము ఎవరెవరు ఎలా పురుషార్థం చేశారో, శ్రమ చేశారో వారు ఇప్పుడు కూడా అలాగే శ్రమ చేస్తూ ఉంటారని గమనించటం జరుగుతుంది. స్వయం కొరకు శ్రమ చేయాలి, ఇతరుల కొరకు చేయాల్సిన పని ఉండదు. కాబట్టి స్వయాన్నే ఆత్మగా భావించి స్వయం శ్రమ చేయాలి. ఇతరులు ఏం చేస్తే మనకెందుకు? ధర్మకార్యము ఇంటి నుండి ప్రారంభమవుతుంది. అంటే మొదట స్వయం శ్రమ చేసిన తర్వాత ఇతరులకు చెప్పాలి. ఎప్పుడైతే మీరు స్వయాన్ని ఆత్మగా భావించి వేరే ఆత్మకు జ్ఞానం ఇస్తారో అప్పుడు మీ జ్ఞాన ఖడ్గంలో పదును ఉంటుంది. ఇందులో శ్రమ ఉంది కదా, కాబట్టి తప్పకుండా ఎంతో కొంత సహించవలసి వస్తుంది.
సుఖ దుఃఖాలు, నిందాస్తుతులు, మాన అవమానాలు మొదలైనవన్నీ కొద్దో గొప్పగా సహించవలసి వస్తుంది. అందుకే ఎవరైనా ఏదైనా ఉల్టా సుల్టాగా మాట్లాడినా మౌనంగా ఉండిపోవాలి. ఎవరైనా మౌనంగా ఉంటే అవతలి వారేం కోపగించుకుంటారు. ఒకరు ఏదైనా మాట్లాడినప్పుడు రెండవ వారు కూడా మాట్లాడితే నోటి చప్పళ్ళు వినిపిస్తాయి. ఒక్కరే మాట్లాడి రెండవ వారు శాంతిగా ఉంటే అంతా మౌనమైపోతుంది. ఇలా ఉండమని తండ్రి నేర్పిస్తారు. ఎవరైనా ఎప్పుడైనా కోపం చేసుకున్నప్పుడు మౌనంగా ఉండండి. వారి కోపము దానంతట అదే చల్లారిపోతుంది. రెండవ వారు మాట్లాడరు. ఒకవేళ ఇరువురు మాట్లాడితే గడిబిడి అవుతుంది. అందుకే తండ్రి అంటారు, పిల్లలు ఎప్పుడూ వికారము కామక్రోధానికి సంబంధించిన మాటలు స్పందించకండి. పిల్లలు ప్రతి ఒక్కరికి కళ్యాణం చేసే తీరాలి. ఇన్ని సెంటర్లు తయారు చేయబడ్డాయి కదా, ఎందుకు? కల్పకృతం కూడా ఇటువంటి సేవా కేంద్రాలు ఎలుపడే ఉంటాయి. దేవతలు దేవుడైన తండ్రి చూస్తూ ఉంటారు. చాలామంది పిల్లలు ఆసక్తిగా బాబా సెంటర్ తెరుస్తానా అని అడుగుతూ ఉంటారు. మేము సెంటర్లు తెరుస్తాము, ఖర్చు భరిస్తాము అని అంటారు. కాబట్టి రోజులు గడిచిన కొద్దీ ఇలా పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వినాశ రోజులు దగ్గరకు వచ్చే కొద్దీ ఇటువైపు సేవ చేయాలని ఆసక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. బాప్ దాదా ఇద్దరూ కలిసి ఉన్నారు. ప్రతి ఒక్కరిని వీరు ఏ పురుషార్థం చేస్తూ ఉన్నారు, ఏ పదవి పొందుతారు, ఎవరి పురుషార్థం ఉన్నతంగా ఉంది, ఎవరిది మధ్యమంగా ఉంది, ఎవరిది కనిష్టంగా ఉంది అని గమనిస్తూ ఉంటారు. టీచర్స్ కూడా పాఠశాలలో విద్యార్థులు ఏ ఏ సబ్జెక్టులలో హెచ్చు తగ్గులు ఉంటారో గమనిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. ఏ పిల్లలైనా తమపై తాము పూర్తిగా శ్రద్ధ పెట్టుకొని ఉంటే స్వయాన్ని శ్రేష్టంగా భావిస్తారు. ఏ సమయంలోనైనా పొరపాట్లు జరిగితే, స్మృతిని మర్చిపోతే తమను తాము తక్కువగా భావిస్తారు. ఇది పాఠశాల కదా. బాబా మేము అప్పుడప్పుడు చాలా సంతోషంగా ఉంటాము, అప్పుడప్పుడు తగ్గిపోతుంది అని పిల్లలు అంటారు. బాబా తెలియచేస్తారు, ఖుషీగా ఉండాలి అంటే మన్మనాభవ భావ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి స్మృతి చెయ్యండి. మీ ఎదురుగా పరమాత్మను చూడండి. వారు అకాల సింహాసనంపై కూర్చొని ఉన్నారు. మీ ముందు ఉన్న వారిని ఆత్మగా భావించి మీ సోదరునితో మాట్లాడండి. సోదరునికి నేను జ్ఞానం ఇస్తూ ఉన్నాను. సోదరి కాదు, అందరూ సోదరులే. ఆత్మకు జ్ఞానం ఇస్తారు. మీకు ఈ అలవాటు అయినట్లయితే మిమ్మల్ని మోసం చేసే వికారి నేత్రాలు నెమ్మది నెమ్మదిగా మూతపడతాయి. ఆత్మ ఆత్మతో ఏం చేస్తుంది? దేహాభిమానం వచ్చినప్పుడు కింద పడిపోతారు. చాలామంది బాబా మా కళ్ళు వికారీగా ఉన్నాయి అని అంటారు. అలా ఉంటే ఇప్పుడు పవిత్రంగా చేసుకోండి అని తండ్రి చెప్తారు. తండ్రి ఆత్మకు మూడో నేత్రం ఇచ్చారు. మూడో నేత్రంతో చూస్తే దేహాన్ని చూసే మీ అలవాటు సమాప్తమైపోతుంది. బాబా పిల్లలకు ఆదేశం ఇస్తూ ఉన్నారు. బ్రహ్మకు కూడా ఇలాగే చెప్తారు. ఈ బాబా కూడా దేహంలో ఉన్న ఆత్మనే చూస్తారు. దీనినే ఆత్మీక జ్ఞానమని అంటారు. ఎంత ఉన్నత పదవిని పొందుతారో చూడండి. చాలా గొప్ప పదవి. కాబట్టి పురుషార్థం చేసి అలాగే చేయాలి. కల్పకృతం జరిగినట్లే అందరి పురుషార్థం జరుగుతుందని బాబాకి తెలుసు. కొంతమంది రాజా రాణిగా అవుతారు, కొంతమంది ప్రజలుగా అవుతారు. కాబట్టి ఇక్కడ కూర్చొని యోగం చేస్తూ ఉన్న స్వయాన్ని ఆత్మగా భావించి ఇతరుల భృకుటిలో కూడా ఆత్మనే చూస్తూ ఉంటే వారి సేవ చాలా బాగుంటుంది. ఎవరైతే దేహీ అభిమానీలుగా అయి కూర్చుంటారో వారు ఆత్మల్ని చూస్తారు. ఈ అభ్యాసం ఎక్కువగా చేయండి. ఉన్నత పదవి పొందాలి అంటే కొంతైనా శ్రమ చేయాలి కదా. కనుక ఇప్పుడు ఆత్మలు ఈ శ్రమ చేయాలి. ఈ ఆత్మీక జ్ఞానం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది, మరెప్పుడూ లభించదు. కలియుగంలో కానీ సత్యయుగంలో కానీ లభించదు. కేవలం సంగమయుగంలో బ్రాహ్మణులకు మాత్రమే లభిస్తుంది. ఇది పక్కాగా గుర్తుంచుకోండి. బ్రాహ్మణులుగా అయినప్పుడు దేవతలుగా అవుతారు. బ్రాహ్మణులుగా అవ్వకుంటే దేవతలుగా ఎలా అవుతారు? సంగమయుగంలోనే ఈ శ్రమ చేస్తారు.
ఇతర ఏ సమయంలోనూ స్వయాన్ని ఆత్మగా భావించి ఇతరులను కూడా ఆత్మగా భావించి జ్ఞానం ఇవ్వమని చెప్పరు. తండ్రి అర్థం చేయించిన దానిపై విచారసాగరమతనం చేయండి. ఇది సరైనదైనా, నాకు లాభం కలిగే విషయమేనా నిర్ణయించండి. తండ్రి ఏ శిక్షణ అయితే ఇస్తూ ఉన్నారో దానిని సోదరులకు ఇవ్వాలి, స్త్రీలకు ఇవ్వాలి, పురుషులకు కూడా ఇవ్వాలి. అలవాటైపోతుంది. ఇవ్వవలసింది ఆత్మలకే. ఆత్మనే పురుషునిగా స్త్రీగా అయ్యి సోదరీ సోదరునిగా అవుతుంది. పిల్లలు మీకు నేను జ్ఞానం ఇస్తూ ఉన్నానని తండ్రి అంటూ ఉన్నారు. నేను పిల్లల వైపు వారిని ఆత్మలుగా చూస్తాను. ఆత్మలు కూడా మా తండ్రి అయిన పరమాత్మ జ్ఞానం ఇస్తున్నారని అర్థం చేసుకుంటారు. దీనినే ఆత్మాభిమానిగా అవ్వడమని అంటారు. దీనినే ఆత్మ పరమాత్మతో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చి పుచ్చుకోవటం అని అంటారు. తండ్రి శిక్షణ ఇస్తూ ఉన్నారు. ఎవరైనా విజిటర్సు మొదలైన వారు వచ్చినా స్వయాన్ని ఆత్మగా భావించి ఆత్మకు తండ్రి పరిచయం ఇవ్వాలి. జ్ఞానం ఆత్మలోనే ఉంటుంది, శరీరంలో ఉండదు. కాబట్టి వారిది కూడా ఆత్మగా భావించే జ్ఞానం ఇవ్వాలి. తద్వారా అది వారికి చాలా బాగా అనిపిస్తుంది. ఇది మీ నోటిలో పదును ఉన్నట్లవుతుంది. జ్ఞాన ఖడ్గానికి పదునెక్కువ ఉంటుంది. దేహి అభిమానిగా ఉంటారు కదా. ఇది కూడా అభ్యాసం చేసి చూడండి. బాబా అంటూ ఉన్నారు, ఇది సరి అయినదా కాదా అని మీరే నిర్ణయించుకోండి. పిల్లలకు కూడా ఇదేమీ కొత్త విషయం కాదు. తండ్రి చాలా సహజం చేసి అర్థం చేయిస్తూ ఉన్నారు. చక్రం తిరిగి వచ్చారు. నాటకం పూర్తి అవుతుంది. బాబా స్మృతిలో ఉంటారు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యి సతో ప్రధాన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. మళ్ళీ అట్లనే మెట్లు దిగుతారు. ఎంత సులభం చేసి బాబా అర్థం చేయిస్తూ ఉన్నారో చూడండి. తండ్రి చెప్తూ ఉన్నారు, ప్రతి 5000 సంవత్సరాల తర్వాత నేను రావాల్సి వస్తుంది. డ్రామా ప్లాన్ అనుసారము నేను బంధితుడినై ఉన్నాను. నేనొచ్చి పిల్లలకు సహజంగా స్మృతి యాత్ర నేర్పిస్తాను.
తండ్రి స్మృతిలో అంతిమ కాలంలో ఏ మతిలో ఉంటారో ఆ గతి దొరుకుతుంది. ఇది ఈ సమయంలోనిదే. ఇదే అంతిమ కాలం. ఇప్పుడు ఈ సమయంలో తండ్రి కూర్చొని నన్నొక్కరినే స్మృతి చేస్తే సద్గతి కలుగుతుందని యుక్తి చెప్తూ ఉన్నారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों के रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ గాయన యోగ్యము పూజనీయ యోగ్యంగా అయ్యేందుకు ఆధ్యాత్మికంగా అవ్వాలి. ఆత్మను పవిత్రంగా చేసుకోవాలి. ఆత్మాభిమానిగా అయ్యే శ్రమ చేయాలి. మన్మనాభవ అభ్యాసము ద్వారా అపారమైన ఖుషీలో ఉండాలి. స్వయాన్ని ఆత్మగా భావించి ఆత్మతో మాట్లాడాలి. కండ్లను పవిత్రంగా చేసుకోవాలి. వరదానము మాస్టర్ రచయిత యొక్క స్థితి ద్వారా ఆపదల్లో కూడా మనోరంజనాన్ని అనుభవం చేసే సంపూర్ణ యోగీ భవ. మాస్టర్ రచయిత యొక్క స్టేజిపై స్థితమై ఉండుట వల్ల చాలా పెద్ద ఆపద కూడా ఒక మనోరంజన దృశ్యంగా అనుభవం అవుతుంది. ఎలాగైతే మహావినాశనం యొక్క ఆపదను కూడా స్వర్గం యొక్క గేటును తెరిచే సాధనంగా తెలుపుతారో, ఆ విధంగా ఎటువంటి చిన్న పెద్ద సమస్య మరియు ఆపద అయినా మనోరంజన రూపంగా కనిపించాలి. అయ్యో అయ్యో అనేందుకు బదులు ఓహో అనే శబ్దం వెలుపడాలి. దుఃఖము కూడా సుఖం యొక్క స్వరూపంలో అనుభవం అవ్వాలి. సుఖ దుఃఖాల జ్ఞానము ఉన్న వాటి ప్రభావంలోకి రాకూడదు. సుఖ రోజులు వచ్చేందుకు దుఃఖాన్ని కూడా బలిహారం చేయాలని భావించండి. అప్పుడు సంపూర్ణ యోగులు అవుతారు. స్లోగన్: హృదయ సింహాసనాన్ని వదిలి సాధారణ సంకల్పం చేయటం అంటే భూమిపై కాలు పెట్టడం. అవ్యక్త సూచన: కర్మలు చేస్తూ శరీరంలో తేలికతనము, మానసిక స్థితిలో కూడా తేలికతనము. కర్మ ఫలితము మనస్సుని లాగరాదు. కార్యం ఎంత పెరుగుతుందో అంత తేలికతనం కూడా పెరుగుతూ ఉండాలి. కర్మ తన వైపు ఆకర్షించరాదు. మాలిక్గా అయ్యి కర్మ చేయించేవారు చేయిస్తూ ఉన్నారు. కర్మ చేయువారు నిమిత్తంగా అయి చేస్తూ ఉన్నారు. ఈ అభ్యాసాన్ని పెంచుతూ ఉంటే సంపన్న కర్మాతీతులుగా సహజంగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.
रुद्र की माला से झरते उजले, विष्णु की दुनिया के अपने उजाले।
फर्ज निभाना है पर मन न बंधे, हल्का फुल्का उड़ता रहे। निर्मल पवन सा बन जाए मन, हर बंधन से ऊपर उठे। याद कर, याद कर
अपना ही बाबा,
जो तेरी थकन को चूम के मिटाता है।
याद कर, याद कर बेहद का बाबा,
जो तूफानों में तुझे थाम लेता है। उड़ चलो, उड़ चलो हल्के पंखों पर।
बाबा आया बेहद की रोशनी देने।
राह में चाहे अंधेरा हो गहरा, दिल का सूरज रहे उजियारा।
हर कदम पर एक नई शक्ति, हर पल में छिपी है ज्योति की भक्ति। घर की पुकार अभी भी वही, बच्चे मेरे अब लौट भी आओ कभी।
संगम की सांसें कहती सॉफ्टली, चलो उस रोशन दुनिया की ओर अभी।
ओ मेरे बाबा, बेहद के बाबा, तुम हो मेरी मंजिल, तुम ही सहारा।
याद की उड़ान में आज मैं खो जाऊं, तुम्हारी बाहों में हल्का हो जाऊं।
याद कर, याद कर अपना ही बाबा,
जो जीवन को फिर अमृत बना देता है।
बाबा आया बेहद की रोशनी देने।
बाबा आया हमको पावन करने।